నాయుడుపేట MB News. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచింది ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే. మాజీ ఎమ్మెల్యే సంజీవయ్య. రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలతో పాటు అందరి గుండెలలో చిరస్థాయిలో నిలిచిపోయిన ఒక వ్యక్తి ఒక్క వైఎస్ఆర్ మాత్రమేనని మాజీ ఎమ్మెల్యే సంజీవయ్య అన్నారు. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి సందర్భంగా నాయుడుపేటలో పాత బస్టాండ్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సంజీవయ్య మాట్లాడుతూ కులాలు, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత ఒక్క వైఎస్ఆర్కు మాత్రమే దక్కుతుందని, ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయని ఆయన అన్నారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమేనని, రాష్ట్ర ప్రజలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు ప్రజల్లో నమ్మకం ఉందని, ఆ నమ్మకంతోనే తిరిగి రాబోయే కాలంలో సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తారని, కార్యకర్తలు ఎవరూ కూడా నిరుత్సాహపడొద్దని ఆయన వ్యక్తం చేశారు. అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాడని, వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు తాము ఉంటామని మాజీ ఎమ్మెల్యే సంజీవయ్య అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే సంజీవయ్య ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుడు Satyanarayana Reddy, K Rajareddy, Kaliki Madhavareddy, MPP Dhanalakshmi, municipal chairman Katakam Deepika, YCP నేతలు టి మణిరెడ్డి, చదలవాడ కుమార్, కిషోర్ కుమార్ యాదవ్, కటకం జయరామయ్య, వెంకటకృష్ణారెడ్డి, పాపారెడ్డి చంద్రారెడ్డి, కౌన్సిలర్లు K Ashok Kumar, Paluru Dasaratharamareddy, K Bhavani, Subbarao, K Bhanu, Siddaiah, P Nagarjuna, Sheikh Shabbir, Ramanaiah కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
దివంగత మహానేత, పేద ప్రజల ఆరాధ్య దైవం, పేదవాడి గుండె చప్పుడైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి 75వ జన్మదినోత్సవాన్ని తెలుగు ప్రజలు ఎక్కడున్నా పార్టీలకి అతీతంగా ప్రతి పేదవాడు రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటా ఉన్నారు. దివంగత రాజశేఖర రెడ్డి గారంటే పేదవాడి గుండె చప్పుడు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పరిపాలన చేసి 5 సంవత్సరాల 3 నెలలైతే, ఈ 5 సంవత్సరాల 3 నెలల పరిపాలనలో ఆయన చేసినటువంటి సంక్షేమం కావచ్చు, ఆయన చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, ఈ రెండు కూడా ఈ పొడిమి ఉన్నంత కాలం ప్రతి పేదవాడు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారిని గుర్తుపెట్టుకుంటారు అనే దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ రోజుకి ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎవరు అధికారంలోకి వచ్చినా ఆయన చూపెట్టినటువంటి మార్గం, పేదవాడికి ఆయన చేసినటువంటి సహాయం, ఆయన ఏర్పాటు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని పేరు మార్చి అటో ఇటో జరిపించాల్సింది కానీ వాటిని పక్కన పెట్టే సాహసం కానీ ధైర్యం కానీ ఎవరికి కూడా లేదు. ఎందుకంటే రాజశేఖర్ గారు చేసిన కార్యక్రమాలు అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రైతుల గురించి, రైతులు వ్యవసాయాన్ని ఒక పండగలాగా చేసుకోవాలని ఉచిత విద్యుత్తు ఇస్తానంటే 2004కు ముందు తొలి సంతకాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి రైతే వెన్నెముక, ఈ ఆంధ్ర రాష్ట్రానికి రైతే వెన్నెముకని పార్టీలు పోతా ఉంటాయి, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. మీరు ఈ స్టేట్ కాకపోతే ఇంకో స్టేట్ వస్తారు. అయితే పేదవాడికి అపకారం చేసే కార్యక్రమం మాత్రం పెట్టుకోవద్దని వాళ్ళకు కూడా సవినయంగా మనవి చేస్తూ, మరి రాజశేఖర్ గారి జయంతిని, 75వ జయంతిని ఘనంగా జరుపుకోవడానికి ఇక్కడ సహకరించి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, ప్రజలకి అందరికి కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ, భవిష్యత్తులో కూడా మీ అందరి సహకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని, ప్రజాపక్షాన నిలబడి పోరాటాలు చేసేదానికి, ప్రజలకి మేలు చేసేదానికి, మనం అండగా ఉండేదానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలని వైఎస్ఆర్.